చెయ్యాలి, ఆచరణ పెట్టాలని.
ఇదే ఇప్పుడు ఎంత చెప్పినా ఇది కరెక్ట్ వే కాదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నీకు నచ్చింది కరెక్ట్ వే కాదు.
ఎందుకనుకోండి.
కరెక్ట్ వే అంటే నిన్ను ఆలోచన నుంచి విముక్తి చేసేది. సరైన ఆహారం అంటే నీ శరీరాన్ని నాశనం చేయండి అని.
హ్మ్.
అట్లా సరైన ఆలోచన వల్లనే ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైంది. తెలుసుకోవడం అంటే వేరే వాడి గురించి తెలుసుకోవడం కాదు మిత్రమా. నీ మైండ్తో నువ్వేం చేస్తున్నావు, నీ కళ్ళతో నువ్వేం చూస్తున్నావు, నీ చేతులతో నువ్వేది పట్టుకుంటున్నావు, నీ కాళ్ళతో ఎక్కడికి వెళుతున్నావు, ఫస్ట్ ఇది తెలుసుకో.
అలాగే సార్.
విశ్వం ఏం చేస్తుంది? austral travel చేసి ఒక వ్యక్తి ఎక్కడికి వెళుతున్నాడు, వెళ్ళాడు అయితే ఏందంటే ఇప్పుడు నా క్వశ్చన్, వెళ్ళొచ్చాడు వాడు హిమాలయాల యొక్క శిఖరం మీద నిలబడి చూశాడు తన సూక్ష్మ శరీరంతో, ప్రపంచంలో ఎవ్వడు చూడని లోయల్లో దూకి చూశాడు, హిమాలయ జలపాతాలను చూశాడు, సముద్ర గర్భాన్ని స్పృశించాడు. I'm okay with it, okay. Next ఏంది అని అడుగుతున్నా. మళ్ళీ తన శరీరంలోకి రావాల్సిందే కదా.
ఆ! రావాల్సిందే.
మరి నెక్స్ట్ ఏం చేయాలి? మళ్ళీ అదే భార్య మొహం చూడాలి, అదే పిల్లల ముడ్డి గడగాలి, అదే ఇల్లు తుడుచుకోవాలి. ఏందంటే అసలు మారేది? నిజంగా austral travel జరిగితే వాడు వచ్చిన తర్వాత వాడికి భవబంధాల నుంచి శాశ్వత ముక్తి జరుగుతుంది. వాడు ఎవడన్నా బాడకం అంటే పట్టించుకోడప్పుడు, తానే శాశ్వతం కాదన్నప్పుడు మాట ఎక్కడ ఉంది చెప్పు?
అయితే మీరు అవేమీ చేయకుండానే జీవించొచ్చని చెప్తున్నారు అంతేనా సార్?
చేయకుండానే కాదు, అది ఎందుకో తెలుసుకోవాలి. ఉదాహరణకు నీకే austral travel జరిగింది అనుకో, నెక్స్ట్ నీకు జనన మరణ భయం ఉండదు.
ఆ!
ఇంకా నిన్ను ఎవడన్నా అన్నా ఏముండదు, ఎవరితో పోల్చుకో. ఎందుకు? బయటకు వచ్చింది నీవు, శరీరం నువ్వు కాదని తెలిసిపోయింది కదా,
అవును సార్.
అందుకని. సో ఎక్కువ తెలుసుకోవడం వల్ల నీ మైండ్ నిండుతుంది.
ఓకే. అర్థమైంది సార్. ఎక్కువ తెలుసుకోవడం
సత్యం అంటే గుర్తుపెట్టుకోండి సార్, సత్యం అంటే నీకు నచ్చిన జవాబు కాదు,
ఆ!
అది నీకు నచ్చిందంతే. ఎవడో చెప్పాడు ఒక లోకం ఉందంటే నీకు నచ్చింది, అది ఉందో లేదో అనవసరం, నువ్వు వెళ్తూ వెళ్ళనే లేదు ఇంకా, బట్ నీకు నచ్చిన ఆన్సర్తో అక్కడి నుంచి దాన్ని అనుసరిస్తున్నావు నువ్వు.
అవును సార్.
ఎక్కడికి పోయినా నువ్వు పీకేది ఏముండదని తెలుసుకో. ఇప్పుడు ఈ లోకంలో ఎట్లయితే మనస్సుండి నువ్వు ప్రశ్నిస్తున్నావో ఆ లోకంలో కూడా ఇంకో లోకం ఉంటుందని ఆలోచిస్తావు.
ఆ!
రమణ మహర్షి అద్భుతంగా చెప్పాడు, తన కాళ్ళ దగ్గర ఒక వ్యక్తి కూర్చుంటే ఇంకో లోకం ఉంటుందా, మరి ఆ లోకంలో నేను ఉంటానా, మరి ఆ లోకంలో నేనుంటే ఏం చేస్తానంటే ఇట్లాగే ఎవరి కాళ్ళ దగ్గర కూర్చుని ఈ ప్రశ్న అడుగుతావన్నాడు.
అయితే ఆలోచనలు అంటే అడిగే స్టేజ్‌లోనే ఉండిపోతాం అంటారు ఆలోచిస్తే.
ఊరికే ఆలోచించి ఆలోచించి నీకు నచ్చిన సమాధానాన్ని పట్టుకుని అక్కడ ఆగిపోతావు అంతే.
ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అందరి ఆధ్యాత్మికత వాళ్ళకి నచ్చిన సమాధానాలు అంతే. ఒకడు హోమం అంటే నచ్చింది వాడికి హోమం చేస్తున్నాడు, అందులో సత్యం ఉందా లేదా అని. సత్యం అంటే ఏందో తెలుసా? నీ జీవితంలో ఇక దేని గురించి ఆందోళన లేని స్థితికి నేను నిలబెట్టేది అది.
చెప్పండి సార్.
ఇక ఎవ్వరి మీద నీకు జుగుప్స లేదు, పరచింతన లేదు, ద్వేషము లేదు, రాగము లేదు, భేదభావము లేదు. నీ దగ్గర ఏది ఉంటే అది ఇచ్చేస్తున్నావు. తెలుసుకున్నావు ఈ భూమి మన ఇల్లు మన శరీరం శాశ్వతం కాదని తెలుసుకున్నావు, డబ్బు శాశ్వతం కాదని ఎవరిని అడిగితే ఇచ్చేస్తావు. అట్లా ఎవరైనా చేస్తాడా? ఉత్తదే అంత పై పై ఆలోచనలు.
చేయరు సార్. మరి అదే చివరి స్టేజ్ అంటారు. అదే ఇంకా పరమస్థితి అంటారు.
చివరి స్టేజ్ కాదు, ఉన్నదే అది. నిష్కల్మష స్థితిలో ఉండిపోవడం, వేరే వాళ్ళ గురించి ఆలోచించకపోవడం, నీ పని నువ్వు సమర్థవంతంగా చేయడం, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో సామరస్యంగా ఉండడం, నీ పక్కన ఒక మొక్క ఎండిపోతే నీళ్లు పోయడం.
ఓకే. ఒకవేళ
ఇది
మీరన్నట్టుగా ఆ స్టేజ్ లోనే చనిపోతే ఏడు సార్ ఇంకా అది కూడా ఒక ఆలోచనే గాని.
ఇక అసలు చనిపోవడం లేదు అని నీకు ముందే చెప్పిన.
కానీ
అది చనిపోవడం నీ బంధువుల పాయింట్ ఆఫ్ వ్యూ నువ్వు ఎండైనావు, నీ శరీరం ఎండైంది, కానీ నువ్వు చచ్చిపోయి ఇప్పుడు ఒక మొక్క భూమిలో నాటి ఎగ్జిస్టెన్స్ ప్రకారంగా ఏది మరణిస్తలేదు ఇక్కడ, ఇది కొనసాగుతున్నాయి, ఒకదాని తర్వాత ఒకటిగా రూపాంతరం చెందుతుంది.
అవును సార్. ఎండ్ అయ్యాను. కానీ ఎగ్జిస్ట్ పరంగా ఎగ్జిస్ట్ అదే
ఒక చిన్న అట్లా ఏమిటి
అప్పుడెలా కొనసాగుతాం సార్? అది నా డౌట్. అదే ఈ బాడీ నుంచి ఆ వ్యక్తి మీరన్నట్టుకు సాయం చేయడం, మొక్కలకి వాటర్ పోయడం ఇలా చేసి ఈ బాడీ ఆ స్టేజ్ అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ ఈ విశ్వంలో ఎలాగో మనుగడ ఉంటుందా అని చిన్న డౌట్ సార్ ఎప్పటి నుంచో.
ఒక గడ్డి మొక్క ఎట్లుందో అట్లుంటావు, వేటికి మనసు లేదు, నీకు మనసు ఉంది అవునా?
అవును సార్.
జీవించి ఉన్నప్పుడే మనసు లేకుండా జీవించు, అంటే మనసులో ఇరుక్కోకుండా జీవించు. ఇంకా చెప్పాలంటే ఆలోచనల్లో ఇరుక్కోకుండా జీవిస్తే ఇప్పుడు నువ్వు చెట్టు ఎంతో నువ్వంతే, నిద్రపోయినప్పుడు కుక్కెంతో నువ్వంత కాదా?
ఆ, అవును సార్.
మెలకువలో కూడా అట్లా ఉండటమే ఆధ్యాత్మికత. నువ్వు చేసే సాధన ఆ స్థితి కోసం చేయాలి తప్ప ఏదో పొందుతావనుకో, ఇంగిదేంది ఉద్యోగం పొందుతావని ట్రై చేస్తేవి, ఇప్పుడు పరలోకాల కోసం ట్రై చేస్తేవి, మళ్ళీ అక్కడ పోయి స్వర్గ సుఖాలు అనుభవించాలని కదా. స్వర్గ సుఖాలు అంటే ఏందో తెలుసా?
చెప్పండి సార్.
మందు, అమ్మాయిలు, బంగారం.
సార్.
ఇక్కడ ఉన్నదే ఎక్కువ కోరుకుంటున్నావు అక్కడ నువ్వు. నిజంగా అవన్నీ నీ దగ్గర ఉంటే నువ్వు చచ్చిపోతావు తెలుసా?
ఆ,
నీ చుట్టూ బంగారం ఉందనుకో, నీకేం చేయాలో తెలీదు. పోతే బంగారం కొండ ఉంది, కంసాలి వాళ్ళు లేకపోతే
ఆ, ఏం
ఏం చేస్తావు అసలు? నిప్పు లేకపోతే బంగారం కరిగేయడానికి ఏం చేస్తావు బంగారంతో? నీ దగ్గర కోటి రూపాయల డబ్బు ఉంది, అందరి దగ్గర కోటి రూపాయల డబ్బు ఉంది అనుకో, అప్పుడు ఏం చేస్తావు? నీ దగ్గర బెంజ్ కారు ఉంది, అందరి దగ్గర బెంజ్ కారు వస్తే ఏం చేస్తావు?
ఏం చేయలేను సార్.
ఎవరికి చూపిస్తావు చెప్పు?
సో నీ దగ్గర ఎవరి దగ్గర లేనిది నీ దగ్గర ఉంటే అప్పుడు వస్తుంది నీకు అహంకారం. నేను చిన్న ప్రశ్న అడుగుతా ఆన్సర్. నీ ముక్కు ఎవరికన్నా ఈ వారంలో చూపించావు ఇది నా ముక్కని?
చూపించలేదు సార్.
ఎందుకు చూపించలేదు? ఇల్లు చూపిస్తావు, ఇల్లు చూపిస్తావు, కారు చూపిస్తావు, అన్నీ చూపిస్తావు, ముక్కు ఎందుకు చూపించలే?
అందరికి అందరికీ ఉంది కదా సార్.
సో అందరికీ అందరిలో ఉన్నది తెలుసుకోవడం ఆత్మజ్ఞానం. అదేందో జస్ట్ గమనించు. ఆకలి ఒక ఆత్మస్థితి, నిద్రలో నువ్వు అనుభవించే గాఢ సుషుప్తి నీ ఆత్మస్థితి. ఎదుటి వ్యక్తిని చూసినప్పుడు వాడి కులము మతము ఏమీ గుర్తు రాకుండా శుద్ధంగా చూడడం ఆత్మస్థితి.
ఆ స్థితి బాగుంటదని అంటున్నారు.
బాగుంటది కాదు, ఉన్నదే అది. నువ్వు కరప్ట్ చేయకు దాన్ని. బాగుండడం ఏమిటి, ఉన్నదే అది.
ఆ,
నీకు ముక్కుంటే బాగుందా? ఉందా?
ఉంది సార్.
ఆత్మస్థితి అంటే ఉన్నది అని, బాగుండడం కాదు.
ఆ,
బాగుండేదంతా నీ మనసు కల్పన. ఇల్లు బాగుంది, ఆహా. ఆకాశం బాగుందా? ఉందా?
ఉంది సార్.
చెట్టు బాగుందా? ఉందా? ఉంది. అట్లాగే గంగా నది ఉంది. బాగుండడం అనేది నీ మనసు దూరిన తర్వాత, కావేరి నది కంటే గంగా నది బాగుంటుంది, మీ ఊర్లో ఆకాశం కంటే మా ఊర్లో ఆకాశం బాగుంటుంది, మీకంటే పెద్ద టెంపుల్ మేము కడతాం అది ఇంకా బాగుంటుంది, జబర్దస్త్ ఉంటుంది.
ఆ,
దైవానికి అట్లుంటుందా? నువ్వు దైవాన్ని చూసినావు అనుకో అవన్నీ మాట్లాడవు.
మరి వీళ్ళందరూ ఏం చూసారు సార్? భక్తిలో పారవేశంలో కానీ భక్తి ద్వారా కానీ మోక్షం
అరే రామ, జనాల్ని మోసం చేయడం వల్ల నీకు వచ్చే బెనిఫిట్స్ కోసం ఏదో దందా నడుస్తుంది, చేసుకొని నువ్వు బయటపడు. అందరి గురించి ఆలోచన మానేయి.
అంటే మనం కొన్ని వేల సంవత్సరాలు ఇలా శ్వాస మీద చేస్తుంటే.
వేల సంవత్సరాలు లేవు అట్లా అనిపిస్తున్నది నీకు. ఉన్నది ఎప్పుడు ఒక క్షణమే. యాక్సిడెంట్ ఒక క్షణంలోనే అవుతుంది.
అవును సార్.
అట్లాగే ఎన్లైటన్మెంట్ కూడా ఒక క్షణం. ఈ క్షణంలోకి రా. ఈ క్షణం నీ చుట్టుపక్కల ఎన్నో జరుగుతున్నాయి, వాటిని వదిలేసి ఎక్కడెక్కడో దృష్టి పెడుతున్నావు. ఇప్పుడు నా ఎదురుగా సీతాకోక చిలుక ఎగురుతుంది పూల పార్కులో, దాని పక్కన కుక్క పడుకుంది, కొంచెం దూరంగా బాలాజీ మురళి గారు కూర్చున్నారు, ఇంకొంచెం దూరంగా వెంకటేష్ వింటున్నాడు, మిగతా పూల నిశ్శబ్దంగా ఉన్నాయి. వీటి పనులు ఉన్నాయి. మనిషి ఒక్కడే ఎప్పుడు పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు. పక్క వాళ్ళ గురించి ఎప్పటికీ ఆలోచించకు. చేస్తే చెయ్యి సహాయం, లేకపోతే చెయ్యకు, కానీ ఆలోచించకు. అది ఆత్మస్థితి.
ఆత్మస్థితి అంటే ఇంకా
అంటే భేదభావం లేని స్థితి. ఇప్పుడు ఇంతకుముందే చెప్పిన, మళ్ళీ చెప్తా గుర్తు పెట్టుకో, లేకపోతే రాసి పెట్టుకో. నువ్వు ఎవరినన్నా చూసినప్పుడు వాడు ఆడ గాని మొగ గాని కులము గాని మతము గాని నీ మనసులోకి వచ్చిందా, నువ్వు ఆత్మస్థితికి పక్కకు జరిగావు.
సార్.
అట్లా కాకుండా ఒక మనిషిని చూసినప్పుడు మనిషినే చూసావు అంతే, మిగతావేవి లెక్కలోకి రాలేదు.
Okay sir.
అప్పుడు నువ్వు ఆత్మని ఇంకొక ఆత్మ చూస్తుంది. ఆత్మ అంటే మనసు అంటుకోని స్థితి అని, లేదా మనసు పక్కకు జరిగితే మిగిలేదని. ఎటువంటిది? ఆరోగ్యం అంటే అనారోగ్యం పక్కకు జరిగితే మిగిలేది, అవునా?
అవును సార్.
అట్లా అట్లా చూడు, నీ కళ్ళతో నీ మనసుతో తిరిగి ఒకసారి ఆలోచించి, ఇంతవరకు ఏం చెప్పారు, నేనేం చెప్పాను కూడా వదిలేయి. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా సత్యానికి దారి దొరికితే ఎంబడే నువ్వు ఆచరించగలగాలి.
అలాగే.
ఈ క్షణం నువ్వు బయటకు పోయిన తర్వాత నాతో ఫోన్ కట్టేసి ఎదురుగా వస్తున్న వ్యక్తిని మనిషిగా చూడు. అతను ఎవరు, అతని కులమేంది, అతని ఎత్తెంత, అతని రూపం ఎంత, అతని డబ్బెంత అనే ఆలోచన నీకు అనవసరం. ఎందుకంటే నువ్వు ఆలోచిస్తే రావు నీకు, కానీ నీ దమా ఖరాబ్ అవుతుంది, అవునా?
అవును సార్.
అందుకని దమా ఖరాబ్ చేసుకోకు.
మంచిది సార్.
ఆత్మజ్ఞానం పేరు మీద జనాలందరూ పిచ్చి లేపుకుంటున్నారు. అత్యంత సులువైన దాన్ని కాంప్లికేట్ చేసి పడదు మీరు, దాన్ని వ్యాపారం చేసేసిర్రు. చేసుకొని మనం అందులో ఉండక్కర్లేదు.
హ్మ్.
ఎవడెవడో చెప్పిన పిట్ట కథలు వినాల్సిన అవసరం లేదు, ఇని నమ్మాల్సిన అవసరం లేదు. నీ మనసుతో నువ్వు ఆలోచించు. రమణ మహర్షి ఎవరు ఆత్మజ్ఞానం కలవాడంటే అతను ఎవరిలోనూ భేదభావం చూడటం లేదు, అవునా?
అవును సార్.
అట్లా ఉంటే నువ్వే రమణ మహర్షి కా చూడు. అతనికి డబ్బు పట్ల వ్యామోహం లేదు, లేకపోతే పేరు ప్రఖ్యాతుల మీద ఆసక్తి లేదు. అట్లా నువ్వు ఉంటే నువ్వే రమణ మహర్షి, నువ్వే ఆత్మస్థితి. దాన్ని నువ్వేం చేయవలసిన అవసరం లేదు, జస్ట్ గుర్తించి పక్కకు జరిగితే చాలు, అంతకుమించి ఏం లేదు.
అలాగే సార్.
ఇది సాధన కూడా కాదు, జస్ట్ సరిగ్గా చూడడం. ఒక చెట్టు ఇది సాధన చేస్తే నువ్వేం సాధకునివైతావు, ఆ తర్వాత అలసిపోతావు, చేసి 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 ఎక్కడికి పోతలేవు, నీ మైండ్ స్ట్రాంగ్ అవుతా ఉంటుంది.
అవును సార్. సాధన అదే అర్థమవుతుంది.
నేను పెద్ద ధ్యానిని అని చెప్తుంది మళ్ళీ మైండ్, తెలుసా?
ఆహా!
దేవాలయం కట్టించి గొప్పలు చెప్పుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మనిషికి ఎంత కీర్తికాంక్ష అంటే దేవాలయం అరుగుల మీద వాళ్ళ పేర్లే, అది కూడా చెక్కిస్తారు, వాళ్ళ జీవితకాలం ఉండిపోవాలి, పేరు ఉండిపోవాలి. ఆ పేరు అందరూ అట్లా పిలిస్తే అది నీ పేరైంది. బేసికల్గా ఏ ఊరు పేరు లేని అనామకుడు నువ్వు ఒక కౌన్ కిస్క గొట్టంగా నువ్వు తెలుసుకోవడం జీవితం బేసికల్లీ.
అది మీరు అన్నట్టుగా ఇలా ఈ స్థితిలో ఆలోచిస్తే ఖచ్చితంగా తెలిసిపోతదంటారా?
తెలిసిపోవడం కాదు, ఆలోచించకు, చూడు, ఆచరించు.
అదే చూస్తేనే, ఆచరించి చూస్తే అర్థమైపోతదంటారా సార్?
చూడు, ఆచరిస్తే అర్థం కావడం ఏంది, అదే నీవు. ఇంకా ఇప్పుడు కారు నడిపిన తర్వాత కారు నడుపుతూ కూడా కారు నాకు వస్తుందంటారా అని అడుగుతారా?
లేదు సార్.
అయిపోయింది, కారు నడపడమే సంశయం వెళ్ళిపోయింది, డౌట్ వెళ్ళిపోతుంది నీకు, అంతే. ఆ రోజు వస్తుంది, అదేం పెద్ద విషయం కాదు.
అలాగే సార్.
సరే మరి ఉంటాను.
Thank you sir.